Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
పోతిరెడ్డి సుబ్బారెడ్డి, Vijayawada నగర ప్రచార కమిటీ అధ్యక్షుడిని.
ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
చాలా బాగుంది.
ఎందుకు బాగుందండి?
పేదలందరికీ సంక్షేమ పథకాలు విపరీతంగా వచ్చినాయి, లక్షల కోట్లు వచ్చినాయి. ఒక్కొక్క ఇంటికి లక్ష, లక్షన్నర, రెండు లక్షలు వచ్చిన ఇల్లు కూడా ఉంది, అన్ని రకాలు కలిపి.
మరి సంక్షేమ పథకాలన్నీ ఇచ్చేసి జనాలను సోమరపోతులను చేస్తున్నారు అంటున్నారు కండి.
అంటే జనాలను సోమరిపోతులు చేయడం అంటే ఈ సంక్షేమ పథకాలు ఇచ్చే డబ్బులతోనే బతుకుతారా? వాళ్ళు పని చేసుకొని బతకరా? ఉద్యోగాలు చేసుకోరా? రైతులు ఉన్నారు, పంట పండించుకోరా? చేదో ఏంటంటే చల్లనీళ్ళకు వేడి నీళ్ళు తోడని పిల్లల చదువులకు కానీ, తర్వాత ఇంకా వేరే ఆసుపత్రులు కానీ బ్రహ్మాండంగా ఆసుపత్రులలో వైద్యం చేస్తున్నారు ఉచితంగా. ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఇస్తున్నారు. ఇంకా సోమరిపోతులు చేయటం ఏంటంటే
మరి అసలు ఈ పథకాలు ఇవ్వడం
ఇప్పుడు Chandrababu మళ్ళీ నేను నేను కూడా ఈ అమలు జరుపుతాను సంక్షేమ పథకాలు అంటున్నాడు కదా.
అంటున్నారు, కానీ ఆయన ఏంటి, Chandrababu naidu గారు విజన్ ఉన్న నాయకుడు, ఆయన సంపద సృష్టించి ప్రజలకు ఇస్తాను, జగన్ గారికి విజన్ లేదు, ఆయన అప్పులు తీసుకొచ్చేసి ప్రజలకు పెడుతున్నారు అంటున్నారు కదండి.
సంపద సృష్టిస్తే రెండు లక్షల చిల్లర కోట్లు అప్పు జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన నాటికి ఈ రాష్ట్ర బడ్జెట్లో అప్పు ఉంది. అప్పు అప్పు చెప్పిపోయాడు. ఆ అప్పు కూడా జగన్మోహన్ రెడ్డి తీరుస్తున్నాడు.
అంటే అమరావతి డెవలప్ అమరావతిని డెవలప్ చేసామంటున్నారు కదండి.
అమరావతిని ఏం డెవలప్ చేయలా, స్థలాలన్నీ రైతుల నుంచి లాక్కొని ఆయన బెనామీలకి, ఆయన దోచుకునేటువంటి ఆయన సామాజిక వర్గం వాళ్ళకి, సినిమా వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి దోచిపెట్టి తలా పదివేల ఎకరాలు, ఐదు వేల ఎకరాలు డబ్బులు దోచుకొని అలా వాళ్ళకు బదలాయించాడు. డెవలప్ ఏం అవలా. అది
మరి జగన్ గారు అసలు మనకంటూ క్యాపిటల్ రాజధాని ఏదో చెప్పకుండా మూడు రాజధానుల పేరుతోటి జనాలతోటి మూడు ముక్కలు ఆట ఆడుతున్నారు అంటున్నారు కదండి.
మూడు రాజధానులు పెట్టిస్తానంటున్నారు కదా. వైజాగ్ ఆల్రెడీ దాదాపు ఫుల్గా డెవలప్ అయింది, Vijayawada డెవలప్ అవుతుంది, ఇక కర్నూలు రాజధాని పెడుతున్నారు. అన్నీ ఒకటొకటి. ఇప్పుడు ఈయన ఎక్కి నాలుగున్నర సంవత్సరంలో రెండు సంవత్సరాలు ఈ జబ్బులు వచ్చి, కోవిడ్ వచ్చి నానా ఇబ్బందులు పడి కొన్ని వేల మందిని కాపాడాడు. అదే Chandrababu ఉంటే ఈ కోవిడ్లో కొన్ని లక్షల మంది ఈ రాష్ట్రంలో చచ్చిపోయేవాళ్ళు, వాళ్ళందరినీ కాపాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక రెండున్నర సంవత్సరంలో ఈ అప్పులు, అతను చేసిపోయిన అప్పులు ఈ ఇవన్నీ తీర్చుకోవడానికే సరిపోతుంది. ఇంకా ఆయన చేసేది ఏముంది, టైం ఏది? అన్నీ సక్రమంగానే చేస్తున్నారు. ప్రజలందరూ గట్టిగా ఓట్లేసి ఈసారి మళ్ళీ జగన్నే ముఖ్యమంత్రిని చేస్తారు.
మరి ప్రతిపక్షాలే కాకుండా మరి ఆయన సొంత చెల్లైన షర్మిల గారు కూడా అసలు నువ్వేం చేసావు ఏపీ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అడుగుతున్నారు కదండి.
వాళ్ళు అడిగితే మాకేం సంబంధం? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని, ఒక రాజకీయ పార్టీలు ఉంది కాబట్టి ముఖ్యమంత్రిని విమర్శించాలి కాబట్టి ప్రతి ఒక్కడు విమర్శిస్తూ ఉంటారు ఏదో ఒక వంక పెట్టి నాలుగు ఓట్ల కోసం. అంత మాత్రాన మేము కంగారు భయపడాల్సిన అవసరం ఏమి లేదు.
మరి అదే కాకుండా ఆవిడ తెలంగాణలో నేను ఒక అవినీతివంతుని గద్దె దించాను, సేమ్ మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది రెండు వేల ఇరవై నాలుగులో కూడా అని చెప్తున్నారు కదండి షర్మిల గారు.
ఏమో ఏం దించింది? ఈమె కాదు కదా దించింది, ఈమె కాదు కాదు దించింది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఈమెకేం సంబంధం లేదు. ఈమె సొంత పార్టీ పెట్టి ఒక పోటీ చేయకుండా పారిపోయి మళ్ళీ ఆంధ్రాకి వచ్చింది.